శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. బజ్జీ మిరపకాయలండి, వీటితో స్టఫింగ్ బజ్జీ చేస్తున్నాను. నేను చేసే పద్ధతి చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది ఇది అసలు. దీనికి కావాల్సిన 2 ఉల్లిపాయలండి. ఈ మొత్తం ఒక పావు కిలోకి తక్కువ ఉన్నాయి, అంటే ఒక 7 కాయలు తీసుకున్నాం, మన ఇష్టం అనమాట. ఎన్ని తీసుకున్నా కూడా చేసే విధానం అయితే ఒకటేనండి. ఈ 2 ఉల్లిపాయలు, ఇవి 7. పప్పులు కొంచెం అండి. వాము, నేను వాము తీసుకున్నాను, జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేను 2 చేస్తాను. ఇక ఈ సాల్ట్ వచ్చేసరికి దీంతో అర స్పూన్ అండి ఎగ్జాక్ట్గా. దీంట్లో పావు భాగమే అనమాట ఇది కారం వచ్చేసరికి. ఇవన్నీ కూడా మనకి ఉల్లిపాయతో సహా పేస్ట్ లా చేసుకోవాలండి. మిక్సీ పట్టుకుందాం ఉల్లిపాయతో సహా. ఇదండి, ఇది స్టఫింగ్ దాంట్లో పెట్టుకోవడమే. స్టఫింగ్ పెట్టానండి.
ఫుల్ మంట పెట్టి ముందు పెన్నెం వేడి చేసుకొని ఇదండి ఆయిల్ వేసుకొని పెన్నెం మీద చేసుకుంటే తక్కువ ఆయిల్తో మనకి బాగా రోస్టెడ్ అవుతుందండి. అండి ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా కాలుతూ ఉంటాయండి.
చూడండి, చాలా బాగా వచ్చాయి. తక్కువ ఇవి తీసుకొని మనము ఇవి చేయటంలో మళ్ళీ దీనికి ఇంకేదైనా యాడ్ చేస్తే దీని టేస్ట్ మాత్రం మారిపోయిద్దండి. ఇది ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. మీకు నచ్చితే ట్రై చేసుకోండి. బాయ్ అండి. Thank you for watching.